సద్గురు ప్రభు మహారాజ్ కు
జై జై సద్గురు స్వాముల వారికి. గురుదేవం మహాదేవం పూర్ణబోధ విశారదం మమ గురు అచలానంద అప్పలాచార్య పానభృంగ మలానందరంగం అంబ సద్గురుభ్యో నమో నమః. ఇక్కడ పసుపులేటి సీతమార్యుల వారికి నా శిరసాష్టాంగ ద్వాదశి నమస్కారాలు. ఎందుకంటే ఈ రోజుని ఇంత కార్యక్రమాన్ని జరుపుకోవడానికి ఆవిడే ఇక్కడ ఈ ఆశ్రమాన్ని పునరుద్ధరణ చేసింది. ఆ కార్యక్రమాలను ఆపుకోకుండా ఇంతవరకు 25 సంవత్సరాలుగా చేస్తూ రజతోత్సవాన్ని జరపడానికి కారణమైనటువంటి కృష్ణమూర్తి ఆర్యుల వారికి కూడాను నా యొక్క హృదయపూర్వక ద్వాదశి నమస్కారాలు. అయితే ఇప్పుడు నాయన 25 వసంతాల సమాహారాలని ఈ పుస్తకం ఇచ్చారు. ఈ పుస్తకంలోని ఆయన వచ్చినటువంటి భక్తులకి ఎలా ద్వైతము, అద్వైతము, విశిష్టాద్వైతము అని ఎవరికి ఏది కావాలో అలా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడాను దేవుడెవరు, జీవుడెవరు, అలాగే దేవుడు ఎలా ఉన్నాడు, జీవుడు ఎందుకు పూజించాలి అనే దాన్ని ప్రతి విషయాన్ని కూడాను ఎలాగా బోధించారో కూడా ఆ పుస్తకంలోని మనకి తెలియచెప్పారు. అయితే ఇప్పుడు జీవుడి గురించి చెప్పడం అంటే నేను వేరేగా ఉన్నాను కదా దేవుడికి, దేవుడు ఎలా ఉన్నాడని ఆశ్రయించినటువంటి భక్తులకి దేవుడి గురించి తెలియచెప్పారు. అలాగే దేవుడు ఎక్కడి నుంచి వచ్చాడని విచారణ చేస్తే ఈశ్వర స్వరూపము వేరు కాదు, దేవుడు జీవుడు వేరు కాదు, ఇద్దరూ ఒకటే అని చెప్పి ద్వైతాన్ని విచారణ చేసి చెప్పారు. ఆ రకంగా విచారణ చేస్తూ జీవుడికి ఉన్నటువంటి అధిష్టానము, ఈశ్వరుడికి ఉన్నటువంటి అధిష్టానము, ఈ రెండింటికి కూడా ఒకటైనటువంటి గురుతత్వాన్ని ప్రబోధన చేస్తూ జీవుడికి ఈశ్వరుడికి వేరే కాదు అని ఒకదాన్ని ఒకటి విచారణ చేసి ఎవరికి ఏది కావాలో, ఎవరు ఏది అడిగితే దాన్ని ప్రబోధన చేస్తూ ఇలాంటి పుస్తకాన్ని మనకి విచారణ చేసి మనకు అందించారు. అయితే ఇందులో ఉన్నటువంటి సారాంశం ఏంటంటే జీవుడిని విచారణ చేయగా ఈశ్వరుడి కన్నా వేరు కాదని తెలిసింది. ఈశ్వరుని విచారణ చేయగా ఆ గురు స్వరూపం కన్నా వేరు కాదని తెలిసింది. అంటే ఈ జీవుడు ఈశ్వరుడు ఇద్దరూ కూడాను ఒక గురువుని అధిష్టానంగా చేసుకునే ఉన్నారు. అయితే ఈ గురువు ఎలా వచ్చారు అని అంటే కం వాయుజ్యోతిరాభ పృథ్వీ విశ్వస్య ధారణే పరం పరబ్రహ్మతత్వం అని చెప్పారు. అంటే ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి జలం, జలం నుంచి పృథ్వీ, ఇలాగా ఇవన్నీ ధారణ చేసినటువంటిదే ఆత్మస్వరూపం. ఆ ఆత్మే ఆ గురుస్వరూపము. ఆ గురుస్వరూపానికి అతీతంగా ఉన్నది ఏదయ్యా అంటే అది అచలం. అంటే జీవుడు, ఈశ్వరుడు, గురువు వీటినన్నిటిని విచారణ చేసుకున్నట్టు తర్వాత అతీతంగా ఉన్నటువంటి అచల పరిపూర్ణ ప్రబోధన కూడాను అందించారు. అన్ని రకాలుగా కూడా ఎవరికి ఏది కావాలో, ఎవరు ఏ దారిని ప్రయాణిస్తే ఆ దారిని ప్రబోధన చేస్తూ అన్ని రకాలైనటువంటి విధానాల్లో కూడా మనకు ఆ పుస్తకంలో పొందుపరిచి తెలియచెప్పారు. అయితే ఇక్కడ ఈ అన్నిటిని విచారణ చేసిన తర్వాత ఈ గురుస్వరూపాన్ని విచారణ చేస్తే అది మనకి బ్రహ్మం అని తెలియజెప్పారు. ఏది? అదే ప్రజ్ఞానం బ్రహ్మమని, అదే అహం బ్రహ్మస్మని, అదే తత్వమని, అదే అయమాత్మ బ్రహ్మమని. మరి దానికి ఆవల ఉన్నటువంటి అచల పరిపూర్ణ బోధ ఎలా తెలుసుకోవాలంటే విద్యాంతం బ్రహ్మ విద్యాంతం వార్తికాంతం అగోచరం పూర్ణబోధం ప్రవక్ష్యామి శృణో శిష్య మహోత్తమం. అంటే విద్యాంతము అంటే ఏదైతే ప్రజ్ఞానం బ్రహ్మమని చెప్పారో, ఏదైతే అహం బ్రహ్మస్మి అని చెప్పారో, ఏదైతే తత్వమసి బ్రహ్మం అని చెప్పారో, ఏదైతే అయమాత్మ బ్రహ్మం అని చెప్పారో, ఈ నాలుగు కూడాను జీవుడుగా, ఈశ్వరుడుగా, అలాగే గురుతత్వంగా ఈ అన్నిటిని విచారణ చేసి దీనికి అవతల ఉన్నటువంటిది అచల పరిపూర్ణ ప్రబోధన తెలియాలి అంటే ఇక్కడ ఇది అంతమయ్యి ఉండాలి. బ్రహ్మ విద్య అంటే ఏంటి? ఈ తత్వాన్ని ఎరగడమే, ఈ తత్వమైనటువంటి ఈశ్వర స్వరూపాన్ని, అలాగే ఈ రెండింటికి అధిష్టానమైన గురుతత్వాన్ని ఎరగడమే బ్రహ్మ విద్య. అది దానికి అతీతమైనది ఇది కాబట్టి బ్రహ్మకి అంటే విద్యకి అంతమైనటువంటిది కాబట్టి అతీతమైనటువంటిది ఆ పరిపూర్ణ బోధ. అది వార్తికాంతం అగోచరం అంటే ఈ ఇంద్రియాలతో ఉన్నటువంటిది ఏది కూడా దాన్ని ఎరగలేదు. అందుకే యతో వాచ నివర్తంతే అప్రాప్య మనసా సహా అన్నారు. అంటే ఇంద్రియాలు కానీ మనస్సు కానీ అక్కడికి చేరలేవు, దాన్ని తెలుసుకోలేవు. తెలుసుకోలేవు గనక దాన్ని భాగవతుల వారు ఏం చెప్పారు? పలుకున పలుకగరాకను తలపోయేదమనిన మదికి తగులు కయ్యపడును, ములుగురుచ్చ సందులేకను కలిగున్నది బట్టబయలు కదరామాయన్న, ఇదిగో చూడు కదరాదోయన్న అన్నారు. అంటే ఇప్పుడు మనసుకి వాక్కి అందనప్పుడు అది పలకలేదు, పలుకులేనప్పుడు తలపులకి అందదు. అందువల్ల అది కదిలిక లేనటువంటిది. కదిలిక లేనటువంటి అచల బోధని తెలుసుకోవడం ఎవరి తరమో కాదు. అయితే ఎవరో విచారణ చేసి తెలుసుకోవాలన్నా ఈ నేను అనే దాని వరకే విచారణ చేసి తెలుసుకోవాలి, కానీ నేనుకి అవతల ఉన్నటువంటి దాన్ని ఎవరు అందుకోలేరు. ఎందుకంటే నేను లేనని దీన్నే విచారణ చేసి తెలుసుకోవడమే బయలు. అవతల బయలు ఉన్నదో లేదో ఇది లేనప్పుడు దీన్ని తెలుసుకున్న వాళ్ళు లేరనమాట. అందుకని ఆత్మాతీతం కేవలాత్మ దేహో నాస్తి కదాసన అస్థి నాస్తి కో వేద నిర్ణయో నాస్తి సర్వదా అన్నారు. అంటే కేవలాత్మ అంటే ఈ ఉత్త బట్టబయలు ఏమి లేదంటే ఇది ఉత్తదే. దీని రహస్యం ఏంటంటే బట్టబయలు అయ్యే ఉంది. అంటే ఇది బట్టబయలని కాదు, ఇది ఉత్తదే. దీని స్వరూపం ఏంటంటే బట్టబయలు. కేవలాత్మ అంటే బట్టబయలు అయ్యి ఉంది. కానీ కేవలాత్మకి అతీతంగా పరిపూర్ణం ఉంది. దాన్ని అందుకోవాలంటే ఎవరి వల్ల కూడా కాదు. ఇదే బట్టబయలు తెలుసుకోవాల్సిన ఇంద్రియాలు అన్నీ పోయిన తర్వాత తెలియవలసింది ఇంకేం తెలియబడుతుంది? తెలుసుకోవాల్సింది లేకపోయింది, ఇంకా ఉన్నది అలా ఉన్నదనమాట. అందుకనే ఆత్మకు అతీతమైనది కనుక ఈ పరిపూర్ణ బోధ ఇలా ఎవరు తెలుసుకోరని చెప్పారు. అలాంటి బోధని ఈరోజు మనకి ఇంతటి భాగ్యాన్ని అందించినటువంటి పసుపులేటి సీతమ్మ గారికి మరొక్కసారి నేను ద్వాదశి నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జయ జయ సద్గురు స్వాముల వారికి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.